Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే, సో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. So Valentine's Day special video. So కొంతమంది కొన్ని లైక్ కామన్ డైలాగ్స్ మాట్లాడుతుంటారు కదా. సో ఏంటంటే లైక్ సో ఈరోజు ఎందుకు గిఫ్ట్లు ఇచ్చుకోవాలి, సో ఈరోజు ఇస్తేనే లైక్ సంవత్సరం అంతా ఇవ్వకపోయినా పర్లేదా, ఒక్కరోజు వేసి బాగా చూసుకుంటే పర్లేదా, అలాంటివి. అలా కాదనమాట. ఇయరంతా ఎప్పుడు బాగా చూసుకున్నా ఈ రోజు ఇచ్చే గిఫ్ట్స్ అది ఫర్ ఎవర్ గుర్తుండేలాగా ఉంటాయి, మూమెంట్స్ లాగా. సో ఆ గిఫ్ట్స్ మనం ఎక్కడో ఒక చోట దాచిపెట్టుంటాం, ఎక్కడో ఒక చోట భద్రంగా పెట్టుకుంటాం కదండి. సో ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా కానీ ఎక్స్పెక్టెడ్గా కానీ ఆ గిఫ్ట్ని చూసినప్పుడు మనలో వచ్చే ఆ చిన్న నవ్వు ఉంది చూడండి. సో ఆ నవ్వు అనేది అసలు వెలకట్టలేదండి. సో ఆ చిన్ని నవ్వు కోసం సో పెద్ద గిఫ్ట్లు ఏం అవసరం లేదండి, ఒక చిన్న గిఫ్ట్ అయినా పర్లేదన్నమాట. సో అలాంటి చిన్న మూమెంట్సే చాలా హ్యాపీయెస్ట్గా ఉంటాయన్నమాట, ఫర్ ఎవర్ మెమొరబుల్. సో అలాంటి ఓ చిన్న స్మైల్ కోసం మీరు కూడా ఇస్తున్నారా ఏదైనా గిఫ్ట్? ఇవ్వకపోతే ఇంకా టైం ఉంది, ప్లాన్ చేసుకోండి. సో ఇలాంటి చిన్న మూమెంట్స్ అసలు వెలకట్టలేనివ్వండి. సో ఆ చిన్న చిన్న మూమెంట్స్ అనేటివి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ కదా. సో ఫర్ ఎవర్ మూమెంట్స్ అనమాట. సో ఈ రోజు ఒకటే ప్రేమ చూపించి సంవత్సరం అంతా చూపించమా అంటే చూపిస్తారు, కాదని కాదు. So just for memories, so memories are for ever కదా. సో అందుకని ఒక చిన్న
రిక్వెస్ట్ అనమాట. నేను మీ ఒపీనియన్స్ కరెక్ట్ కాదు అనట్లేదండోయ్, సో జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నానంటే. సో ఎంతమంది నాకు ఓటేస్తారు? సో మీరు నాకు ఓటేసినట్టయితే ఒక లైక్ చేయండి.
సో ఎస్పెషలీ మెయిన్గా నేను ఈ మెసేజ్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నానంటే ఎస్పెషలీ పెళ్ళైన హస్బెండ్స్కి మాత్రమేనండోయ్. సో ఫైనల్గా last but not least, so ప్రేమ అనేది ఏంటంటే so not only with so lovers మధ్య కాదండి. సో తాత మనవళ్ళ మధ్య ఉండేది ప్యూర్ లవ్, సో అమ్మ కొడుకు మధ్య ఉండేది ప్యూర్ లవ్, సో నానమ్మ అమ్మమ్మ తాతయ్యలు, సిస్టర్స్ బ్రదర్స్ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు. సో ఆ ప్యూర్ లవ్ అనేది ఉండాలండి. సో అది చాలా important end of the day. So మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please to subscribe. Thank you so much.